హాయ్ అండి, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను సొరకాయ పప్పు చేశానండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా కమ్మటి వాసనతో ఖచ్చితంగా చాలా ఓపికగా చేస్తే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? చక్కగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. అస్సలు తినని వాళ్ళు కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి, పప్పు వేగాలి కాబట్టి. మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది మీకు. నార్మల్గా సొరకాయ పప్పులా కాకుండా ఇది కొంచెం వెరైటీగా ఉంటుంది. ముందుగా ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం పెసరపప్పు చక్కగా 2 టైమ్స్ వాష్ చేసుకొని వేసుకోవాలండి. ఆయిల్లో అలాగే వేసుకోవాలి. చక్కగా ఇదంతా కూడా లో టు మీడియం ఫ్లేమ్లో ఈ పప్పు అంతా మంచి అరోమా వచ్చేంత వరకు ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఇది పప్పు ఫ్రై అవ్వడంలో, సొరకాయ ఫ్రై అవ్వడంలోనే రుచి అంతా ఉంటుందండి. చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో ఈ పప్పు అంతా కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పప్పు వేసిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా పప్పుకి చక్కగా పట్టుకొని పప్పు వేగుతూ చాలా రుచిగా వస్తుందన్నమాట. చూడండి, కలర్ చేంజ్ అయింది కదా పప్పు కొద్దిగా. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత పప్పు చక్కగా ఫ్రై అయ్యి ఆ సువాసన వచ్చేస్తుంది మనకు, అది వెంటనే తెలిసిపోతుంది. మంచి సువాసన వచ్చేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు సొరకాయ ముక్కలు చాలా చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా చిన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి పప్పు వేగిన తర్వాత సొరకాయ ముక్కలు వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు పప్పుతో పాటు ఈ సొరకాయ ముక్కలు ఇలా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. చక్కగా మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఈ రెసిపీ అనేది అర్థమవుతుందండి. కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చక్కగా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. సొరకాయ ముక్కలు అన్నీ కూడా ఆయిల్లో పప్పుతో పాటు ఆయిల్లో అలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ టైంలో యాడ్ చేసుకుంటే కనుక మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవరు, అవి సొరకాయ ముక్కలు పప్పులు చక్కగా వేగిపోయి మంచి సువాసన వచ్చేస్తుంది, రుచి వచ్చేస్తుంది. తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని, అది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా పసుపు వేస్తే ఇవనేవి చక్కగా ఫ్రై అవ్వవు, అందుకనేసి పసుపు వేయకూడదు. అవన్నీ ఫ్రై అయిన తర్వాత పసుపు వేసి ఫ్రై చేసుకొని ఇప్పుడు తగినన్ని నీళ్లు యాడ్ చేసుకోవాలండి. తగినన్ని నీళ్లు యాడ్ చేసేసుకొని చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి వాటర్ బాగా ఎక్కువ కూడా యాడ్ చేయకూడదు. సొరకాయలో మనకి వాటర్ ఫామ్ అవుతుంది కదా. లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఉడికిపోయింది పప్పు. బాగా మెత్తగా కూడా ఉడికించుకోకూడదు. మనకి ఇలా పప్పులు పప్పుల్లాగా కనిపించాలి. ఇలా చుంచితే అది విరిగిపోవాలి, అంతే అండి, సరిపోతుంది. ఈ ప్రాసెస్లో, ఈ కన్సిస్టెన్సీలో మనకి పప్పు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసేసుకొని అండ్ రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు కూడా రుచికి సరిపడా వేసేసుకొని, ఉప్పు ముందే వేస్తే పప్పు అనేది ఉడకదండి. ఉప్పు కారం ఇవ పప్పు ఉడికిన తర్వాత వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. ఉప్పు కారాలు రుచికి సరిపడా వేసేసుకొని చాలా చూడండి, ఆయిల్ పైకి తేలిపోయి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు ఫైనల్గా ధనియాల పొడి వేసేసుకుంటే సరిపోతుందండి. కొత్తిమీర కూడా అవసరం లేదు ఈ కర్రీకి. మనకి ధనియాల పొడితోనే మనకి మంచి ఫ్లేవర్, సువాసన, రుచి అనేది వస్తుందండి. చక్కగా ఓపికగా ఇలా వండుకుంటే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. రెడీ అయిపోయింది సొరకాయ పప్పు, చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా ఓపికగా ఇలా పప్పు ఫస్ట్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇలా కర్రీ చేసుకోవాలి. Thank you.